Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి మహాత్మా జ్యోతిబా పూలే ఇంటర్మీడియట్ నోటిఫికేషన్స్ అయితే ఆల్రెడీ రిలీజ్ అయ్యాయండి. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కూడా మనకి డేట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మార్చి థర్టీ ఫస్ట్తో ఎండ్ అయిందనమాట. సో దీనికి సంబంధించి అప్డేట్ ఏంటంటే మనకి దీనికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చేసి మనకి ఏప్రిల్ పదమూడో తారీఖు జరుగుతుందండి. సో మనకి హాల్ టికెట్స్ అయితే హాల్ టికెట్స్ గురించి మనకి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాల్సినది మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ మనకి వెబ్సైట్ అయితే ఇది friends, M J P A P B C W R E I S dot A P C F S S dot in. So Chrome open చేసిన తర్వాత టైప్ చేస్తే మనకి పేజ్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట ఫ్రెండ్స్. సో ఒకసారి క్రిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఉంటుందన్నమాట. So M J P A P B C intermediate admission notification two thousand twenty four twenty five. So ఇక్కడ కిందికి ఇంకా స్క్రోల్ చేస్తే ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ ఉందన్నమాట. సో ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, ఇక్కడ మనకి క్లిక్ చేస్తే మనకి పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట మీకు. సో ఇలా అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉందన్నమాట. So hall ticket for intermediate admission two thousand twenty four twenty five. So enter Aadhaar number, candidate సంబంధించి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాల్సి ఉందన్నమాట. ఇక్కడ ఫోన్ నెంబర్ అనమాట. సో మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఏదైతే ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చి ఉంటారో ఆ ఫోన్ నెంబర్ని మీరు ఎంటర్ చేయాల్సి ఉందన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ గెట్ డేటా అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయవలసి ఉందన్నమాట. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు హాల్ టికెట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో మీకు ఏ స్కూల్ ఎక్కడ సెంటర్ అనేది డీటెయిల్గా అందులో ఉంటాయి. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. ఎవరైతే దీనికి అప్లై చేసుకున్నారో ఇంటర్మీడియట్ సంబంధించి, సో ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకోండి హాల్ టికెట్ అనేది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ relatives ఎవరైనా ఇంకా అప్లై చేసుకున్నారంటే వారికి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. సో ఇదేనమాట update friends. Okay friends, thank you, thanks for watching. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends for latest videos, latest updates. So thank you, thanks for watching.